హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను saggubiyyamతో చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా సరే పెట్టుకునేలాగా saggubiyyam vadiyalu చూపించబోతున్నానండి. ఒక్క రోజులోనే ఎండిపోతాయి ఇవి. మనకి ఫ్యాన్ కిందే, ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే ఫ్యాన్ కిందే ఒక్క రోజులోనే మనకి ఈ saggubiyyam vadiyalu తయారైపోతాయి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చండి ఈ vadiyalu. దీనికోసం అయితే ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా saggubiyyam తీసుకోవాలి. ఇక్కడ లావుగా ఉన్న saggubiyyam తీసుకోవాలండి. ఒక కప్పు తీసుకున్నాను. ఈ saggubiyyamని ముందుగా ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, నలకలేమీ లేకుండా. కడుక్కున్న తర్వాత ఇందులోకి అదే కప్పుతోనే ఒక 2 కప్పుల దాకా వాటర్ని పోసుకోవాలి. వాటర్ని పోసుకుని ఈ saggubiyyamని నానబెట్టుకోవాలండి. ఇక్కడ నేనైతే నైట్ అంతా నానబెట్టుకున్నాను. మీరు లేదు అంటే ఒక 2 గంటలు నానబెట్టుకున్నా కూడా సరిపోతుంది. నైట్ నానబెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనకి నెక్స్ట్ డేకి పొద్దున్నే హడావిడి లేకుండా saggubiyyam vadiyalu అనేది తయారు చేసేసుకోవచ్చండి. అందుకని నేను నైట్ అంతా నానబెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్కి చూసారు కదా, ఇలా నొక్కి చూస్తేనే మనకి పిండిలాగా అయిపోతాయి, చక్కగా నానిపోతాయి అండి. మీరు అంత టైం లేదు నైట్ నానబెట్టుకోలేము అనుకుంటే మినిమం ఒక 2 గంటలైనా సరే నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ మొత్తం తీసేసి పక్కకు పెట్టుకోండి, పడేయకుండా. saggubiyyamని ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని మనం పక్కన పెట్టుకున్న వాటర్నే కొద్ది కొద్దిగా పోసుకుంటూ బాగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. మధ్య మధ్యలో మీకు saggubiyyam అక్కడక్కడ ఉన్నా కూడా ఏం కాదండి, కొద్దిగా మెత్తగానే పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత ఎసరు కోసం స్టవ్ వెలిగించి ఇలా వెడల్పుగా ఉండే పెద్ద గిన్నె తీసుకోండి. ఒక కప్పు saggubiyyamకి 5 కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలండి. 5 కప్పుల నీళ్ళకి మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి vadiyalu. 5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఏ కప్తో అయితే saggubiyyam తీసుకున్నామో అదే కప్తో 5 కప్పులు నీళ్లు పోసుకున్న తర్వాత నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోవాలండి. తర్వాత నేను 1 టేబుల్ స్పూన్ దాకా ఇలా రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. అంటే 2-3 ఎండుమిర్చిని తీసుకుని మిక్సీ జార్లో కొద్దిగా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఇక్కడ ఎండుమిర్చి అనేం కాదండి, మీరు పచ్చిమిర్చి అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఒక్క జీలకర్ర ఒక్కటి వేసుకున్నా కూడా సరిపోతుంది. తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. saggubiyyam vadiyalu కదండి, ఉప్పు ఎక్కువగా పట్టదు, మరీ ఎక్కువగా వేసుకోవద్దు ముందుగానే. ఇవన్నీ వేసుకుని కొద్దిగా వాటర్ మరిగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న saggubiyyam పేస్ట్ని వేసేసుకోవాలి. saggubiyyam పేస్ట్ మొత్తం వేసేసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉండలేమీ లేకుండా బాగా కలుపుకోవాలండి. saggubiyyam పేస్ట్ కదా, వెంటనే ఉండలు కట్టేస్తూ ఉంటుందండి. కాబట్టి మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇలాగే ఉండలేమీ లేకుండా ఎసర్లో మనం వేసిన saggubiyyam పేస్ట్ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ ఇలాగే కలుపుకుంటూ ఉంటే మీకు ఇది తొందరగా చిక్కబడిపోతుందండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి మీకు ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా తొందరగానే అయిపోతుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ పేస్ట్ చేసి తీసుకున్నాం కాబట్టి చాలా తొందరగా అయిపోతుంది. ఇలాగే కంటిన్యూగా కలుపుకుంటూ ఉంటే ఇది కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఫైనల్గా మనకి saggubiyyamకి ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతుందండి. ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కగా అయితే మనకి ఇది రెడీ అయిపోయినట్టే. ముందు మనం కలుపుకున్నప్పుడు తెల్లగా ఉంది కదా, ఈ కలర్ వచ్చే వరకు ఇలా ట్రాన్స్పరెంట్గా అయ్యి చిక్కగా అయ్యే వరకు ఇలాగే లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉంటే మనకి తయారైపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా చల్లారిన తర్వాత మనకి ఇది కొద్దిగా గట్టి పడుతుంది. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా వడియాలు పెట్టుకోవడానికి సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనివ్వాలి. బాగా బాగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఒక కవర్ మీద పెట్టుకుంటున్నానండి. ప్లాస్టిక్ కవర్ మీద పెట్టుకునే వాళ్ళైతే కనుక ఈ సగ్గుబియ్యం బ్యాటర్ అనేది బాగా చల్లారి కంప్లీట్గా మనకి చల్లగా అయిపోయిన తర్వాత అప్పుడు పెట్టుకోవాలండి కవర్ మీద. కాబట్టి క్లాత్ మీద అయితే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే పెట్టుకోవచ్చు, క్లాత్ తడుపుకుని. ఇక్కడ నేను కవర్ మీద పెట్టుకుంటున్నాను. కొద్దిగా గరిటెతో తీసుకుని ఇలా వేసుకున్న తర్వాత స్ప్రెడ్ చేయక్కర్లేదండి, ఇలాగే వదిలేసేయాలి. మీకు కంప్లీట్గా వడియాలన్నీ పెట్టుకోవడం అయిపోయేసరికి చిక్కగా అయితే కనుక లాస్ట్లో స్ప్రెడ్ చేసుకోవచ్చు, కొద్దిగా గరిటెతో తిప్పుకోవచ్చు. ఇక్కడ నేను వడియాలన్నిటినీ పెట్టేసుకున్నానండి. ఫ్యాన్ కిందే ఇంట్లోనే పెట్టుకున్నాను. మార్నింగ్ పెట్టుకుంటే మనకి ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా వడియాలు రెడీ అయిపోతాయి. saggubiyyam vadiyalu చాలా తొందరగానే ఆరిపోతాయండి. ఒక్క రోజులోనే ఇవి బాగా డ్రై అయిపోతాయి. ఇలా మార్నింగ్ పెట్టుకున్న తర్వాత నైట్ ఒక్కసారి పడుకునే ముందు ఏం చేస్తారంటే ఇలా ఒకసారి చుట్టూ మనకి ఎడ్జెస్ అనేవి కొద్దిగా డ్రై అయి ఉంటాయి. దీనిని వెంటనే ఇలా తీసుకుని రెండో వైపుకు కూడా ఇలా తిప్పుకుని పెట్టుకుంటే మనకి మార్నింగ్ మనం లేచేసరికి మనకి వడియాలు అనేది బాగా ఆరిపోతాయండి. ఇలా మార్నింగ్ వడియాలు పెట్టుకుంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇలా చుట్టూ అంచులు అనేది మనకి ఎండిపోయి ఉంటాయి. ఆ చుట్టూ అంచుల్ని పట్టుకుని ఇలా తీసుకుని రెండో వైపుకు కూడా తిప్పుకుని వదిలేస్తే తెల్లార్టికి మనకి ఇవి బాగా పొడిగా డ్రై అయిపోతాయి. ఇంకా ఎండలో కూడా పెట్టాల్సిన అవసరం లేదు, మార్నింగ్కే రెడీ అయిపోతాయండి వడియాలు అనేది. ఇలా నైట్ ఒక్కసారి పడుకునే ముందు ఇలా వడియాలన్నిటినీ కూడా తిప్పుకుని రెండో వైపుకు తిప్పుకుని పెట్టుకోండి. నెక్స్ట్ డేకి చాలా తొందరగా ఆరిపోతాయి. ఒక కప్పు సగ్గుబియ్యంతో చేసిన వడియాలకి మనకి చాలా అవుతాయండి, కనీసం 100 పైన అవుతాయి వడియాలు. చూసారు కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి వడియాలన్నీ కూడా చక్కగా రెడీ అయిపోయాయి, బాగా ఎండిపోయాయండి. ఒకే ఒక్క రోజులోనే మనకి ఇవి తయారైపోతాయి. పర్ఫెక్ట్గా నేను చూపించిన కొలతలతో తయారు చేసుకుని చూడండి. vadiyalu పెట్టాలంటే భయపడే వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టేసుకుంటారు. అది కూడా ఎండ లేకుండా కంప్లీట్గా ఇంట్లోనే పెట్టుకోవచ్చండి. ఏ సీజన్లో అయినా కూడా పెట్టుకోవచ్చు మనం. తర్వాత ఇలా ఆయిల్ బాగా మీడియం ఫ్లేమ్లో కాగిన తర్వాత vadiyalu వేసుకుని ఇలా గరిటెతో ఒక్కసారి ఇలా నొక్కుతూ వేయించుకున్నట్లయితే మీకు కొద్దిగా సైజు పెద్దవవుతాయి. ఇందులో మనం ఎలాంటి వంట సోడా కూడా వేసుకోలేదండి, వేయకూడదు కూడా. saggubiyyam వడియాల్లో వంట సోడా వేస్తే ఆయిల్ మనకి ఎక్కువగా పీల్చేసుకుంటాయి. saggubiyyam కాబట్టి ఇవి చక్కగా పొంగుతాయి. చూసారు కదా, vadiyalu చాలా పెద్ద సైజులోనే వచ్చాయి. మనం పెట్టుకున్న వడియాలకి ఇవి సైజు కూడా కొద్దిగా మనం వంట సోడా కూడా లేకుండానే పెద్ద సైజులో వచ్చాయి. vadiyalu ఆయిల్లో వేసిన తర్వాత ఒక్కసారి గరిటెతో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకు అవి సైజు కొద్దిగా పెద్దవవుతాయండి. చూసారు కదా, vadiyalu పెట్టుకున్నప్పుడు ఏ సైజులో ఉన్నాయో అలాగే ఆయిల్లో వేయించినప్పుడు ఏ సైజు ఉన్నాయో. ఇందులో అసలు వంట సోడా కూడా ఏమీ వేయలేదండి, అయినా కూడా చక్కగా vadiyalu పొంగుతూ అసలు ఆయిల్ కూడా పీల్చుకోకుండా చాలా బాగా వచ్చాయి. తప్పకుండా ఈ saggubiyyam వడియాల్ని మీరు కూడా ట్రై చేయండి. Thank you.